రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకి సపోర్ట్గా ఉత్తర కొరియా నుంచి దాదాపు 11,000 మంది సైనికులైతే రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి ఇప్పుడు ఉక్రెయిన్పై యుద్ధానికైతే పంపించారు. ముఖ్యంగా కుర్స్క్ ప్రాంతంలో ఎవరిని కూడా ఉక్రెయిన్ నుంచి ఎవరిని రానివ్వకుండా అక్కడ సైన్యాన్ని అయితే రష్యా మోహరించింది. అయితే ఉక్రెయిన్ ఇప్పుడు ఈ వీళ్లపైన కూడా దాడి చేసి దాదాపు 77 మంది ఉత్తర కొరియాకి సంబంధించినటువంటి సైనికులు అయితే చంపేసింది. దీని గురించి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్వయంగా బహిరంగంగా ఒక ప్రకటన అయితే విడుదల చేశాడు. ఉత్తర కొరియాకి సంబంధించినటువంటి సైనికుల్ని మేము చంపడమే కాకుండా వేటాడి వెంటాడి మరీ చంపాము అని చెప్పడం జరిగింది. దాని గురించి ఒక వీడియో కూడా విడుదల చేశాడు. అయితే దీని గురించి ఇటు రష్యా కానీ అటు ఉత్తర కొరియా కానీ ఎవరూ కూడా స్పందించలేదు. ముఖ్యంగా ఉత్తర కొరియా సైనికులకి అలాగే ఇక్కడ ఉక్రెయిన్ రష్యా సైనికుల మధ్య భాషకు సంబంధించినటువంటి సమస్యలు రావడంతో వారికి ఏమీ అర్థం కాక ప్రాణాలైతే కోల్పోయినట్లు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఈసారి మాత్రం నిన్న మొన్న ఈరోజు జరిగినటువంటి దాడుల్లో ఉక్రెయిన్ అయితే పై చేయి సాధించింది రష్యా పైన.